సో నమస్తే everyone, welcome to Rk Education. I'm your Kiran Dasari. So ఇప్పుడు నేను శ్రీశ్రీ రాసినటువంటి మహాప్రస్థానం ఏదైతే ఉందో, ఈ- ఈ పుస్తకం చదువుతున్నప్పుడు నాకు ఒక చేదు పాట అని చెప్పేసి ఒకటి నేను చూసి అది నాకు చాలా బాగా అనిపించింది. ఒకసారి మనం దాన్ని పాడుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఆ, చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. అవును నిజం, అవును నిజం, అవును నిజం, నీవన్నది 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 నిజం నిజం. లేదు సుఖం, లేదు సుఖం, లేదు సుఖం జగత్తులో. బ్రతుకు వృధా, చదువు వృధా, కవిత వృధా, వృధా, వృధా. మనమంతా బానిసలం, గానుగులం, పీనుగులం, వెనుకుదగా ముందుదగా కుడి ఎడమల దగా దగా. మనదీ ఒక బ్రతుకేనా కుక్కల వలె నక్కల వలె, మనదీ ఒక బ్రతుకేనా సందులలో పందుల వలె. నిజం సుమి, నిజం సుమి, నీవన్నది నిజం సుమి. బ్రతుకు ఛాయ చదువు మాయ, కవిత ఒక కరక్కాయ. లేదు సుఖం లేదు రసం, చేదు విషం జీవఫలం, జీవఫలం చేదు విషం, చేదు విషం, చేదు విషం. అవును నిజం, అవును సుమా, అవును నిజం, నీవన్నది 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 నిజం నిజం. సో ఎలా అనిపించింది ఈ యొక్క చేదు పాట? శ్రీశ్రీ గారు రాసినటువంటి ఈ చేదు ప్ర- పాట ఏ విధంగా అనిపించింది అనేది మీరు జస్ట్ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. సో ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Rk Education YouTube channel subscribe చేసుకోండి. Thank you.